కమీన్ అన్నాడు. లోపలికొచ్చిన పరిమళను చూసి షాక్ తిన్నట్టుగా కొయ్యబారిపోయాడు బాలు. పరిమళా! అతని పెదవులు అస్పష్టంగా పలికాయి. లోపలికొచ్చి నిల్చుంది పరిమళ. Take your seat ఆ షాక్ నుంచి తేరుకుని తొట్రుపాటుగా అన్నాడు. పరిమళ అతనికెదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది మౌనంగా తలదించుకొని. నన్ను చూసిన తర్వాత కూడా నేనెవరో తెలియనట్టుగా మౌనంగా ఉందేమిటి? నన్ను గుర్తుపట్టలేదా? లేక గుర్తుపట్టనట్టు నటిస్తుందా? అయినా అలా నటించాల్సిన అవసరం ఏమిటి? ఈ ఐదు సంవత్సరాలలోనే ఆమె గుర్తుపట్టలేనంతగా మారిపోయానా? ఎందుకలా ప్రవర్తిస్తుంది? ఇప్పుడు నేను కూడా పరిమళ అంతకుముందు నాకు తెలియనట్లుగా నటించాలా? కొద్ది క్షణాలు మౌనం తర్వాత మిమ్మల్ని నా పర్సనల్ సెక్రటరీగా అపాయింట్మెంట్ చేసినట్టు మేనేజర్ గారు చెప్పారు. మేనేజర్ గారు మీరు రోజూ పది గంటలకు ఆఫీస్కి వస్తారని, మీరు రాకముందే నన్ను తొమ్మిది గంటలకు రమ్మన్నారు. అలాగే వచ్చాను అంది సంజాయిషిగా. ముందుగా వచ్చాను పనుండి ముక్తసరిగా అన్నాడు బాలు. ఆమెకెదురుగా కూర్చుని ఆమెతో కొత్త మనిషితో మాట్లాడినట్టుగా మాట్లాడటం చాలా ఇబ్బందిగా ఉంది బాలుకు. మేనేజర్ గారు కొన్ని కాగితాలు ఇస్తారు, అవి టైప్ చేసి తీసుకురండి అన్నాడు. కానీ తలెత్తి ఆమె ముఖంలోకి చూడలేక ముఖం తిప్పుకున్నాడు. పరిమళ ఆ గదిలోంచి బయటకెళ్ళింది. ఇదండి స్టోరీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel.